నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. రైట్, ఇక తెలుగు రాష్ట్రాల్లో హల్చల్గా టాపిక్లు కూడా పూర్తిగా వస్తున్నాయి. సో ఇదే నేపథ్యంలోనే గత 2 రోజుల నుంచి జరుగుతున్న హల్చల్ టాపిక్లు చూసుకున్నట్లయితే మొదటిగా విజయసాయిరెడ్డి అనేది కూడా చాలా మీడియా స్ట్రీమ్స్, అదేవిధంగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా విజయసాయిరెడ్డి హైలైట్గా మారుతున్నారు. సో విజయసాయిరెడ్డి ఒకళ్ళని దగ్గరికి తీశారు, తనకి ఒక మగ బిడ్డ కూడా ఉన్నారు అంటూ కూడా ఈ రకమైన అయితే హాట్ కామెంట్స్ అయితే చాలా మెయిన్ స్ట్రీమ్స్లో అయితే ప్రజలు చెప్తున్నట్లు మెయిన్ స్ట్రీమ్స్లో కూడా దీని మీద కథనాలు అయితే నడిపారు. సో ఇట్లన్నింటి మీద కూడా ఎక్కువగా మెయిన్ స్ట్రీమ్స్ అదేవిధంగా సోషల్ మీడియా మీద విజయసాయిరెడ్డి ఈ రోజు వాటిలన్నింటిలో కూడా చెక్ పెట్టేందుకు, విశ్లేషణ ఇచ్చేందుకు కూడా మీడియా ముందుకు వచ్చారు. అదేవిధంగా ఎవరైతే ఆ మహిళ అయితే ఉన్నారో ఆ మహిళ కూడా వచ్చి ఈరోజు విశ్లేషణ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. ఆ మహిళ ఏ విధంగా కన్నీటి పర్యంతమయ్యారో కూడా మనందరికీ తెలుసు. సో మార్నింగ్ జరిగిన అన్నీ కూడా మనం చూసాము. సో విశ్లేషణ ఇచ్చుకున్నారు పూర్తిగా, తనతో కాదు, సో నాకు ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ అయిందని కూడా తను పూర్తిగా ఆ మహిళ కన్నీటి పర్యంతమయ్యి వివరణ ఇచ్చుకున్నారు. సో ఇదే నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి వైపు కూడా నుంచి కూడా కొంత ఎఫెక్ట్స్ అయితే వచ్చాయి. సో తను కూడా ఇలాంటి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండి నేను ఇలాంటి ఆటలకు పాల్పడలేదంటూ కూడా తనైతే విశ్లేషణ అయితే ఇచ్చుకున్నారు. సో ఇదే నేపథ్యంలోనే కొంతమంది సెలబ్రిటీస్ అయితే కూడా విజయసాయిరెడ్డి కూడా పూర్తిగా సపోర్ట్ను చేస్తున్నట్లు తెలుస్తోంది. సో దీని నేపథ్యంలోనే పూనం కపూర్, నటి పూనం కపూర్ కూడా సపోర్ట్గా నిలిచారు. సో ఇక టీవీ ఛానళ్ళు బ్లాక్మెయిల్ సంస్థలుగా మారాయి. గిరిజనురాలైన శాంతి అనే అధికారిని ఇబ్బంది పెట్టేందుకు కూడా ఒక పార్ట్నర్ వాడారు. అదేవిధంగా ప్రెగ్నెంట్ అని డబ్బులు తీసుకుందంటున్నారు. నేను ఆ మహిళకు ఒకటే చెప్తున్నాను, నువ్వు ఏడుస్తే వాళ్ళు గెలిచామని అనుకుంటారు. ఒత్తిళ్లకు లొంగొద్దు, నిందితులకు శిక్ష పడాలని కోరుకుంటున్నా అంటూ కూడా poonam kaur tweet చేసిన సంగతి కూడా మనందరం చూసాం. సో poonam kaur కూడా ఈ రకంగా ట్వీట్ని అయితే చేశారు. ఖచ్చితంగా సపోర్ట్గా ఉండాలి, నేను నీకు సపోర్ట్గా ఉంటాను, అదేవిధంగా నువ్వైతే ఏడవద్దు, నువ్వు ఏడుస్తే, నువ్వు కన్నీళ్ళు పెట్టుకుంటే ఎవరైతే నిన్ను బ్లేమ్ చేశారో, నిన్ను టార్గెట్ చేశారో వాళ్ళు గెలుస్తున్నట్లే ఉంది. అదేవిధంగా ఎక్కువగా చూసుకున్నట్లయితే మీడియా ఛానల్ కూడా ఈ రకమైన బ్లాక్ మెయిల్స్ ఈ రకంగా చేయటం కూడా తగదంటూ కూడా మీడియా ఛానల్ను ఉద్దేశించి, మహిళను ఉద్దేశించి తనైతే ఈ రకంగా చెప్తున్నట్లు కూడా మనకు కనిపిస్తుంది. ఈ రకంగా ట్వీట్ కూడా చేశారు. సో చూద్దాం మరి ఇక ఎవరెవరు కొంతమంది నేతలు అయితే స్పందిస్తూ వస్తున్నారు. ఈ రకంగా ఇలా మహిళని ఉద్దేశించి మాట్లాడటం, అదేవిధంగా ఎలాంటి ఆరోపణలు నిజం లేకుండానే కూడా ఈ రకంగా కథనాలు నడపడం అనేది కూడా మంచి పద్ధతి కాదంటూ ఇటు వైసీపీ నేతలు కానీ, అదేవిధంగా సోషల్ మీడియాలో సోషల్ యాక్టివర్స్గా ఉన్న చాలామంది నేతలు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా కొంతమంది ఇప్పుడైతే విశ్లేషణ వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చూద్దాం ఇక రానున్న రోజుల్లో కొంతమంది ఎవరెవరైతే దీని మీద రెస్పాండ్ అవుతారో, ఏ విధంగా రెస్పాండ్ అవుతారో చూడాలి. ఆల్రెడీ కూడా వీళ్ళిద్దరు అయితే పూర్తిగా వాళ్ళైతే విశ్లేషించుకున్నారు, ఎలాంటి సంబంధాలు లేవు, జస్ట్ చూడటం మాత్రమే, ఆమెని 1-2 సార్లు కలిశాను అంతే కూడా, ఇంతకంటే ఏమీ కూడా లేదు, ఎందుకు ఇలాంటి 2-3 సార్లు కలిస్తే ఇంకా ఏదో అయిపోతుందా, ఇలాగా నెపం మోపుతారా అంటూ కూడా విజయసాయిరెడ్డి కూడా పూర్తిగా పొద్దున్నే విశ్లేషణ అయితే ఇచ్చుకున్నారు. సో చాలామంది నటీనటులు అదేవిధంగా కొంతమంది అయితే రెస్పాండ్ అవుతున్నారు. చూద్దాం మరి ఇంకా మిగిలిన వారు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో, దీని మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది కొద్ది రోజుల్లో మనం వేచి చూడాలి. Stay with us.